లాంచర్ అంటున్నారు అనమాట. ఇది కొన్నాను బాయ్స్కి. గర్ల్స్కి ఏమో గర్ల్స్కి ఏమో స్కిప్పింగ్ రోప్ ఉంటుంది కదా, ఆడపిల్లలకి అందరికీ ఒకే కలర్ స్కిప్పింగ్ రోప్ కొన్నాను అనమాట. సో ఎక్కువ మందిని పిలవలేదు, బట్ వచ్చిన వాళ్ళకి చక్కగా. అండ్ చాక్లెట్ వచ్చి ఈ లాలీస్ కొన్నాను అనమాట. ఇవన్నీ కూడా గమ్మీస్ అనమాట. ఇప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు గమ్మీ స్టిక్ అని. ఇది వన్ డాలర్ పడింది ఒకటిని కంప్లీట్గా. సో ఇది కొన్నాను గమ్మీ స్టిక్స్ అనమాట. అండ్ పిల్లలకి గిఫ్ట్లు పెట్టడానికి ఈ బ్యాగులు కొన్నాను. ఇది ఇలా అన్నమాట, ఒక్కొక్క బ్యాగ్లో ఇలాగా. ఇది గర్ల్స్కి ఇచ్చేస్తాను, బాయ్స్కి ఏమో దీన్ని ఇప్పుడు నేను ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ఈ గిఫ్ట్ ర్యాపర్లో జస్ట్ ఇలా ప్యాక్ చేసేసి ఇస్తాను, ఎందుకంటే అది తెలిసిపోయిందంటే గిఫ్ట్ మళ్ళీ వాళ్ళకి సర్ప్రైజ్ అనిపించదు కదా. సో గర్ల్స్కి అంటే తెలిసిపోతుంది, కానీ బాయ్స్కి కొంచెం అంటే ఈ కలర్స్ గురించి మళ్ళీ పిల్లలు ఈ కలర్ కావాలి ఆ కలర్ కావాలి అని అంటారు అనమాట. సో అందుకని కొంత నేను భయం వేసి ముందే ప్యాకింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలాగ గిఫ్ట్స్ అయితే నేను రెడీ చేస్తాను అనమాట. ఎక్కువ మంది పిలవట్లేదు, వచ్చిన వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉండి వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పి ఇలా ప్లాన్ చేశాను.